రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. మొగిలిగిద్ద ప్రభుత్వ ఉన్నత పాఠశాల వార్షికోత్సవానికి ఆయన హాజరయ్యారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
దాదాపుగా ఇరవై ఏళ్ళు టీచర్ల ప్రమోషన్ లేకుండా, ఇక్కడ చాలామంది టీచర్లు ఉండొచ్చు, ఫిజికల్ డైరెక్టర్లు కానీ టీచర్లు కానీ ఇరవై సంవత్సరాలు ప్రమోషన్స్ లేకుండే దాదాపుగా ఇరవై ఒక్క వేల మంది టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వడమే కాకుండా ముప్పై ఐదు వేల మంది టీచర్లను పది సంవత్సరాలు బదిలీలు లేక ఇబ్బంది పడుతుంటే వచ్చిన ఎంబడే వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి అధికారులు రాత్రింబగళ్ళు పనిచేసి ఇరవై ఒక్క వేల మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చి ముప్పై ఐదు వేల మంది టీచర్లను చిన్న వివాదం లేకుండా, ఎక్కడ కూడా ఎలాంటి ఆరోపణ లేకుండా ముప్పై ఐదు వేల మంది టీచర్ల బదిలీల కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఒక పకడ్బందీగా నిర్వహించడం జరిగింది. ఇవన్నీ ప్రభుత్వం వైపు నుంచి విద్యను అభివృద్ధి చేయడానికి, అధ్యాపకులను ప్రోత్సహించడానికి అన్ని రకాల ప్రయత్నం మేము చేస్తున్నాం. అదేవిధంగా స్కూల్స్లో, రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉండే పిల్లలకు వాళ్ళకు మధ్యాహ్న భోజనం కానీ భోజనాలు కానీ లేకపోతే డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పది సంవత్సరాలు పెంచకపోతే డైట్ ఛార్జెస్ ఏమో నలభై శాతము, కాస్మెటిక్ ఛార్జెస్ రెండు వందల శాతం పెంచి ఈరోజు మంచి భోజనం పెట్టాలి. వాళ్ళ కాస్మెటిక్ ఛార్జెస్ తల్లిదండ్రుల కోసం చిన్న చిన్న సబ్బుల కోసమో చిన్న చిన్న షాంపూల కోసం కూడా తల్లిదండ్రుల వైపు ఎదురు చూడాల్సిన పరిస్థితి లేకుండా వాటికి రెండు వందల శాతం పెంచి గ్రీన్ ఛానల్లో ప్రతి నెల మొదటి వారంలోనే ఆ నిధులు, అంతకుముందు ఆరు ఆరు నెలలు ఎనిమిది నెలలు ఇచ్చేవాళ్ళు కాదు, ప్రతి నెల పదో తారీఖు లోపలనే గ్రీన్ ఛానల్లో మీకు అందరికీ డైట్ ఛార్జెస్తో పాటు మీ కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచి విడుదల క్రమ పద్ధతి తప్పకుండా ఈరోజు నిధులను విడుదల చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు యూనివర్సిటీలు కానీ అదేవిధంగా సాంకేతిక నైపుణ్యం కోసం ఇంతకుముందు యూనివర్సిటీలు చాలా పెట్టారు, కానీ సాంకేతిక నైపుణ్యం మీద ప్రత్యేక శ్రద్ధ లేకపోవడం వల్ల పోటీ ప్రపంచంలో మనం వెనుకబడుతున్నామని చెప్పి సాంకేతిక నైపుణ్యం కోసం ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటం కోసం యంగ్ ఇండియా అనే ఒక పత్రికను నడిపిండు. వారిని స్ఫూర్తిగా తీసుకొని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువకులను అందరినీ కూడా సాంకేతిక నైపుణ్యం పెంచాలి అని చెప్పి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం ప్రారంభించుకొని సింగపూర్ లాంటి దేశాలతో మనం ఒప్పందాలు చేసుకొని అక్కడుండే సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పే అధ్యాపకులను మన రాష్ట్రానికి రప్పించడానికి ఈరోజు మనం అన్ని ఒప్పందాలు చేసుకున్నాం. భవిష్యత్తులో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ లాంటి వాళ్ళతో కూడా ఒక అండర్స్టాండ్ చేసుకోవాలని వాళ్ళతోని మనము చర్చలు ప్రారంభించినాం. అంటే ప్రపంచ దేశాలలో, అభివృద్ధి చెందిన దేశాలలో విద్యతో పాటు సాంకేతిక నైపుణ్యం ఏ విధంగా ముందుకు వెళ్తుందో అక్కడ ఉన్న వాటిని నేర్చుకోవడమే కాకుండా అక్కడ నేర్పించే వాళ్ళని మన రాష్ట్రానికి తీసుకొచ్చి మన విద్యార్థిని విద్యార్థులకు నేర్పించాలని ఇవాళ మన ప్రభుత్వం ఒప్పందం చేసింది. మన సింగపూర్ నేను పోయి ప్రత్యేకంగా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని వచ్చిన. అదేవిధంగా ఇవాళ స్పోర్ట్స్, ఒలింపిక్ ఫలితాలు చూస్తే నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఒక బంగారు పతకం కూడా మన భారతదేశం సాధించలేదు. సౌత్ కొరియా లాంటి చిన్న దేశం, అంతా వాళ్ళు పది మిలియన్ అంటే ఒక కోటి జనాభా ఉండే దేశం ముప్పై రెండు పతకాలను సాధించింది. ముప్పై రెండు పతకాలలో సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని ఒక ముప్పై ఎకరాలలో ఉండే యూనివర్సిటీ, ఒక యూనివర్సిటీ పదహారు పతకాలు సాధించింది. అందులో ఒక అమ్మాయి